ఒకసారి విశాఖపట్నం, నేను చంద్రబాబు నాయుడు చెప్తాను, విశాఖపట్నం గురించి ఇంత ఆలోచన చేసి విశాఖపట్నం అన్నది ఎంతో ఇంపార్టెంట్ ప్రదేశంగా అసలు ఆంధ్ర రాష్ట్రం పెరగాలి అని అంటే రేపొద్దున హైదరాబాద్కో హైదరాబాద్నో లేకపోతే కర్ణాటక బెంగళూరునో చెన్నైనో తలదన్నే పరిస్థితులకి రావాలి అని అంటే విశాఖపట్నంలో ఉత్తరాంధ్రలో ఏమేం చేస్తే ఆ స్థాయిలోకి మనం పోగలుగుతాము అని చెప్పి ఆలోచన చేసి అడుగులు వేసాం మేము వైఎస్ YSRCP ప్రభుత్వంలో. అందులో భాగంగా మేము వేసిన అడుగులు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రెండు వేల ఏడు వందల ఎకరాలలో చంద్రబాబు నాయుడు హయాంలో ఎంత తెలుసా జర అక్విజిషన్ జరిగింది? కేవలం మూడు వందల డెబ్బై ఏడు ఎకరాలు అంతే. YSRCP ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టాం land acquisition are and arc చేసి ఆ పూర్తిగా ల్యాండ్ కంప్లీట్ చేసి ఎయిర్పోర్ట్ స్టార్ట్ చేసి అన్ని అనుమతులు తీసుకొని వచ్చి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ముప్పై పర్సెంట్ కంప్లీట్ చేసినాం. ఇంకో సంవత్సరంలో ప్రాజెక్టు కూడా అయిపోతుంది. ఉత్తరాంధ్రలో శ్రీకాకుళంలో మూలపేట కొత్త పోర్టు. శ్రీకాకుళం ఉత్తరాంధ్ర అన్నది ఉత్తరాంధ్ర దశ దిశ మార్చాలి అని అంటే శ్రీకాకుళంలో ఒక పోర్టు రావాలి, పోర్టు వస్తేనే ఉత్తరాంధ్ర దశ దిశ మారుతుందని మూలపేటలో ఏకంగా ఒక port, government port, land acquisition పూర్తి చేసి క్లియరెన్సెస్ అన్నీ తీసుకొని వచ్చి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ముప్పై పర్సెంట్ పనులు కంప్లీట్ చేసినాం. విజయనగరంలో మెడికల్ కాలేజ్ మూడు బ్యాచ్లు కో క్లాసులు కూడా జరిగాయి, కోర్సులు కూడా కంప్లీట్ అయ్యాయి. పాడేరు మెడికల్ కాలేజ్ క్లాసులు స్టార్ట్ అయిపోయినాయి. పార్వతీపురం మెడికల్ కాలేజ్ పనులు జరుగుతూ ఉన్నాయి. నర్సీపట్నం మెడికల్ కాలేజ్ పనులు జరుగుతూ ఉన్నాయి. ఉద్దానంలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ వంద కోట్ల రూపాయలతో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ బిల్డింగ్. ఉద్దానంలో ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి హిరమండలం నుంచి సర్ఫేస్ వాటర్ తీసుకొచ్చి డయాలసిస్ పేషెంట్లకు పర్మనెంట్ సొల్యూషన్ చూపించే కార్యక్రమానికి పూర్తి చేసినాం. పనులు స్టార్ట్ చేయడమే కాదు, పూర్తి చేసినాం ఆరు వందల కోట్ల ప్రాజెక్ట్.
సీతంపేటలో multi speciality hospital, Parvathipuram multi speciality hospital almost complete. కురుపాంలో tribal engineering college, tribal ప్రాంతంలో tribal engineering college almost complete స్టేజ్లో ఉంది. సాలూరులో tribal university, another tribal area, tribal university పనులు జరుగుతూ ఉన్నాయి. నక్కపల్లిలో ఇండస్ట్రియల్ హబ్, అన్నవరంలో ఓబరాయ్ హోటల్ రిసార్ట్, ఒక ఫైవ్ స్టార్ హోటల్ రిసార్ట్లు విశాఖపట్నంలో ఉండడం చాలా అవసరం అని చెప్పి మేఫేర్కు ఓబరాయ్ని తీసుకొచ్చి అక్కడ ఫైవ్ స్టార్ హోటల్ రిసార్ట్స్ని కట్టిస్తూ ఉన్నాం. డెస్టినేషన్గా విశాఖపట్నం ఉండాలి అని అంటే very very important five star resorts ఉండాలని చెప్పి, ఫైవ్ స్టార్ హోటల్ కాదు, ఫైవ్ స్టార్ రిసార్ట్స్. ఋషికొండ వద్ద high end tourism resort, it's a monument building there. ఇక్కడ స్క్వేర్ ఫీట్కి పదివేలు పెట్టి కట్టిందే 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 కడతా ఉన్నారు. ఎన్నిసార్లు కట్టినా కానీ కట్టిందే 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 కడుతున్నారు, డబ్బులు వేస్ట్గా కనపడడం లేదు. ఎన్నిసార్లు కడతారో నాకు అర్థం కాదు. అదే సెక్రటరీ రెండు సార్లు కడతారు, అదే అదే అసెంబ్లీ రెండు సార్లు కడతారు. ఆరు వందల కోట్ల పైన డబ్బులు ఖర్చు వేస్ట్ చేస్తున్నారు అని చెప్పి కంటికి కనపడుతుంది, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కానీ వేస్ట్ అని చెప్పి ఎవడు మాట్లాడు. ఎందుకంటే ఎల్లో మీడియా మొత్తం వాళ్ళే, అంతా దోచుకోవడము, పంచుకోవడము, తినుకోవడము. స్క్వేర్ ఫీట్ బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ చెన్నైలో కానీ కడితే ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్ ఉన్న ఫ్లాట్లు నాలుగు వేల ఐదు వందల రూపాయలు పర్ ఎస్ఎఫ్టీ కడితే బ్రహ్మాండంగా కన్స్ట్రక్షన్ కాస్ట్ దాటదు. పదివేల రూపాయలు పర్ ఎస్ఎఫ్టీ కడుతున్నారు అమరావతిలో. ఎవడు స్కామ్ అని చెప్పి అండు, ఎందుకంటే స్కామ్లో ఇలా అంతా భాగస్వాములే. వచ్చిన తర్వాత మేము మేము మా హయాంలో అదానీ డేటా సెంటర్, తద్వారా వచ్చిన Google, Infosys, Inorbit mall, Kailash Kailasa Kailasagiri science museum, Rushikonda వద్ద టీటీడీ దేవాలయం, N T P C hydrogen N T C N T P C green hydrogen hub, ఇవన్నీ కొన్ని ప్రాజెక్టులు నేను చెప్తా ఉన్నా. ఇవన్నీ జరిగి ఇన్ఫ్యాక్ట్ విశాఖపట్నం నుంచి road to the airport and to the port, to Mula Mulapeta port, central గవర్నమెంట్ని కన్విన్స్ చేసి గడ్కరీ గారితో స్టేట్మెంట్ ఇప్పించడం.
అసలు ఇవన్నీ జరిగితే ఒక అదొక కారిడార్, ఇది విజన్. ఇవన్నీ పూర్తయితే పురోగతి అనేది కనిపిస్తుంది, నెంబర్స్ అనేటివి కనిపిస్తాయి. లేకపోతే ఐదు వేల ఆరు వందల యాభై కోట్ల పెద్ద పెద్ద అమౌంట్, పెద్ద నెంబరు అని చెప్పి డబ్బాలు కొట్టుకోవడమే. రాష్ట్రం పెరగాలి అని అంటే ఏం చేయాలన్న విజన్ అనేది లేకోకుండా వీళ్ళు చేసిందే కనపడతా, వీళ్ళు వీళ్ళు ఏ రకంగా ఉన్నారు అనే దానికి ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్. మా హయాంలో గొప్పగా నేను చెప్తా ఉన్నా, దేవుడి దయతో ప్రజల ఆశీర్వాదాలతో ఐదేళ్ల కాలంలో రెండేళ్ళు కోవిడ్ ఉన్నా కూడా కేవలం మాకు మూడు సంవత్సరాలు మాత్రమే మా చేతుల్లో ఉన్నది టైం. అయినా కూడా గొప్ప గొప్ప రిఫార్మ్స్ తేగలిగాం. స్కూళ్ళు మార్చాం, నాడు నేడు అయితేనేమి, డిజిటల్ క్లాస్ రూమ్స్ అయితేనేమి, టోఫుల్ క్లాసులు అయితేనేమి, ఎనిమిదో తరగతి పిల్లల చేతుల్లో ట్యాబులు అయితేనేమి, సిబిఎస్ఈ కాదు ఐబీ తీసుకొచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. వైద్యం, విద్య, వైద్యం, వ్యవసాయంలో అనూహ్య మార్పులు తీసుకొచ్చాం. గ్రామాలలో సేవలు గడప వద్దకు తీసుకొచ్చాం. ట్రాన్స్పరెంట్గా చేయలేము అని అనుకునే పరిస్థితిలో నుంచి గవర్నమెంట్ సేవలు ట్రాన్స్పరెంట్గా లంచాలు లేకుండా ఇవ్వగలుగుతామని చెప్పి ప్రూవ్ చేసినాం. అన్ని గొప్ప గొప్ప రిఫార్మ్స్ తీసుకొచ్చినాం. చాలా ఈరోజు నిజంగా గర్వ సంతోషపడతా ఉన్నాం, గర్వంగా ఉన్నాం. మూడేళ్లలో ఎవడు చేయలేని గొప్ప కార్యక్రమాలు కూడా దేవుడి దయ వల్ల చేయగలిగామని చెప్పి. అందుకే ఈ రోజు కూడా చిక్కటి చిరునవ్వుతోనే మా వాళ్ళు ఏ గడపకైనా పోగలుగుతున్నారు. చిక్కటి చిరునవ్వుతోనే పోగలుగుతున్నాం మా వాళ్ళు. ఇవాళ మేము చేసిన ఉమెన్ ఎంపవర్మెంట్ అయితేనేమి, మేము చేసిన రిఫార్మ్స్ అయితేనేమి, ఇవన్నీ మాకు శ్రీరామ రక్షగా ఈరోజు ప్రజలు గొప్పగా మమ్మల్ని రిసీవ్ చేసుకునే పరిస్థితి ఈరోజు గొప్పగా మేము పరిపాలన చేయగలిగినాము అని చెప్పి కూడా చెప్పగలుగుతా ఉన్నాం.